హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాలము ఆన్లైన్లోకి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తుంటున్నాం. బైబిల్ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం ఒకసారి చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నమ్మకమైన వానికి దీవెనలను మెండుగా కుమ్మరిస్తానని దేవుడు చెప్తూ ఉంటున్నాడు. ఉదయకాలమున దేవుడు మన దగ్గర నుంచి కోరుకున్నది నమ్మకత్వం కదా. నమ్మకంగా ఉంటే మనము కూడా ఇష్టపడతాం. అదే రీతిగా దేవుడు ఈ లోకంలో నమ్మకమైన వారి కొరకు చూస్తూ ఉంటున్నాడు. అవును, నమ్మకంగా దేవుని సన్నిధిలో దేవునితో సహవాసం కలిగి ఉన్నవారమైతే దీవెనలు మెండుగా పొందుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయం నీకు మెండైన దీవెనలు కావాలా? నువ్వు ఆశీర్వదింపబడాలా? నువ్వు హెచ్చింపబడాలా? నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే నమ్మకంగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మనం గమనించినట్టయితే మానవులైన మనము ఇలోక సంబంధంగా ఎన్నో విషయాలలో మనము మనము పనులు చేస్తూ ఉంటున్నాం, ఉద్యోగాలు చేస్తూ ఉంటున్నాం, చదువుకుంటున్నాం, సంఘములో ఉంటున్నాం. ఎక్కడైతే మనం ఉన్నామో అక్కడ మనము నమ్మకత్వంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. చాలామంది మరి భవిష్యత్తులో అడుగులు వేస్తూ ముందుకు వెళ్తూ ఆటోమేటిక్గా షార్ట్ కట్ రూట్స్ వెతుక్కుంటారు. నమ్మకంగా లేకుండా అడ్డుదారుల్లో వెళ్తూ త్వరగా ఎదగాలని, ఉన్నతమైన స్థితికి రావాలని కోరుకున్న వాళ్ళు అనేకులు ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, దేవుడు అలాంటి దానిని ఇష్టపడడు. దేవుడు షార్ట్ కట్స్ ఇష్టపడడు. ప్రతిదీ క్రమమైన మార్గములో నమ్మకమ నమ్మకత్వముతో దేవుని యొక్క చిత్తములో మనం వెళ్తూ ఉంటే దేవుడు కార్యాన్ని చేస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన వాళ్ళారా, మనమందరము గమనించినట్టయితే మనము నమ్మకత్వం కలిగి ఉన్న తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని లోకానికి పంపించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు కూడా నమ్మకంగా తన పనిని తాను చేశాడు.
ఆయన కూడా మరి ఎన్నో రకాలుగా శోధింపబడ్డాడు, ఎన్నో రకాలుగా వేధింపబడ్డాడు. ఆయన షార్ట్ కట్స్ తీసుకొని వెళ్ళలేదు, కానీ నమ్మకంగా తండ్రి అయిన దేవుని యొక్క చిత్తం నెరవేర్చడానికి నిలబడ్డాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడు మెండుగా ఆయన దీవించి హెచ్చించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు నీ నా జీవితంలో కూడా నమ్మ నమ్మకత్వం మనం కలిగి ఉండాలని నేను ఆశపడుతూ ఉంటున్నాడు. నమ్మకమైన వారి కొరకు ఆయన చూస్తూ ఉంటున్నాడు. వారికి మెండైన దీవెనలు ఇవ్వాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఉదాహరణకు ఒక ఉద్యోగం చేస్తూ ఉంటున్నాం కదా, వ్యాపారం చేస్తాము కదా, ఒక దగ్గర చదువుకుంటాము కదా, ఒక సంఘములో ఉంటున్నాము కదా, అనేకమైన ఈ లోకంలో అనేకమైన వృత్తులు చేస్తూ మనం ఉంటుండగా ఎక్కడైతే నువ్వు ఉన్నావో, ఏ పనైనా నువ్వు ఏ పనైతే నువ్వు చేస్తున్నావో, ఎక్కడైతే ఏ సంఘంలో నువ్వు ఉన్నావో దానికి కట్టుబడి నమ్మకంగా నువ్వు ఉండాలి. నమ్మకంగా నువ్వు ఉండాలి. దేవుడు నమ్మకమైన వారికి దీవెనలు ఇస్తాడు. ఏ రీతిగా ఇస్తాడు? ఒకే రోజు ఇవ్వడు కదా. క్రమక్రమముగా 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 దేవుడు హెచ్చిస్తూ వస్తాడు. నా ప్రియమైన వాళ్ళారా, మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదవ వచనంలో మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అంటున్నాడు. నమ్మకముగా మోషే దేవుని పనిని చేశాడు. ఇజ్రాయేల్ ప్రజలను నడిపించాడు. దేవుడితో దేవుడు అతనికి చెప్పిన తర్వాత నమ్మకమైన వాడిగా ఎక్కడ కూడా డీవియేట్ కాకుండా ఆయన నమ్మకంగా పనిచేసి ఇజ్రాయెల్ ప్రజలు నడిపించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదే రీతిగా మరి మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో కూడా ఒక మాట రాయబడి ఉంది. చదువుకుందామా? మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో కూడా ఇక్కడ రాయబడింది. అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాని సంతోషములో పాలు పొందుదు అని అతనితో చెప్పెను. భలా నమ్మకమైన మంచి దాసుడా. ఇక్కడ ఒక యజమానుడు మరి దేశాంతరము వెళ్ళాడు. వెళ్తూ ఆయన వారి యొక్క దగ్గర పని చేస్తున్న వారికి తలాంతులను ఇచ్చాడు. ఒకరికి ఐదు, ఒకరికి మూడు, ఇంకొకరి ఒకరికి ఒకటి ఇచ్చాడు. దేశాంతరం వెళ్ళాడు. తిరిగి వచ్చేసరికి ఆ యొక్క దాసులు నమ్మకంగా పనిచేశారు. ఏదైతే తలాంతులను దేవుడిచ్చాడో ఆ తలాంతులను వారు ఐదుకు ఐదు చేశాడు. ఇంకొక ఆయన మూడుకు మూడుకు అభివృద్ధి చేసుకున్నాడు. ఆ రీతిగా వారు నమ్మకంగా వారికి ఇచ్చిన దానితో వారు నమ్మకంగా పనిచేసుకొని అభివృద్ధి పొందారు. అప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అని బిరుదు పొందాడు. ఈరోజు దేవుడు నీకు తలాంతులను ఇచ్చాడు. ఈరోజు దేవుడు నీకు అనేకమైన వాటిని ఇచ్చాడు. మరి నువ్వు నమ్మకంగా దేవుని దగ్గర ఉంటున్నావా? ఆ యొక్క యజమానుడు తిరిగి వచ్చి బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలిచాడు కదా. ఒకరోజు యేసయ్య తిరిగి రాబోతుంటున్నాడు. నీకు ఇచ్చిన పనిని నువ్వు సక్రమంగా చేసినట్టయితే భలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని ఆయన నిన్ను పిలవబోతుంటున్నాడు. నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? ఆయన పని నువ్వు నమ్మకంగా చేస్తుంటున్నావా? నమ్మకంగా చేస్తే మెండైన దీవెనలు నీకు కలుగుతాయి. అపనమ్మకంతో నువ్వు చేసినట్టయితే నీవు ఆ యొక్క దీవెనలను పొందుకోలేవు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నమ్మకము కలిగిన వారిగా మనం ఉండాలి. నమ్మకత్వము కలిగి జీవించాలి. దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థించే వారిగా, దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఆరాధించే వారిగా, ఎక్కడైతే నువ్వు ఉన్నావో అక్కడ నమ్మ నమ్మకత్వము కలిగి దేవుని సన్నిధిలో నీవు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయ కాలమున నువ్వు ఏ రీతిగా ఉన్నావో నిన్ను నీవు ఒకసారి పరీక్షించుకొని నమ్మకమైన జీవితమును జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ నువ్వు అపనమ్మకంతో ఉన్నావేమో, దేవా నమ్మకం లేక నువ్వు ఉంటున్నావేమో, సరిగ్గా నువ్వు పని చేయలేకపోతుంటున్నావేమో, సరిగ్గా నువ్వు దేవుని సన్నిధిలో మరి ఆయన ఇచ్చిన పని నువ్వు చేయక తప్పుడు మార్గంలో తప్పుడు త్రోవల్లో నువ్వు వెళ్తున్నావేమో, ఒక్కసారిగా దేవా నన్ను క్షమించమని దేవుని అడుగుతావా? దేవా నన్ను క్షమించు ప్రభువా, దేవా నన్ను క్షమించు ప్రభువా, నేను సరైన మార్గంలో లేను ప్రభువా, ఇదిగో ప్రభువా నువ్వు నమ్మకత్వాన్ని నేను కోల్పోయిట్టున్నాను ప్రభువా, నువ్వు ఇచ్చిన పనిని నేను నమ్మకంగా చేయడానికి నాకు సహాయం చేయి ప్రభువా అని దేవుని అడుగుతావా? ఉదయకాలమున నమ్మకమైన వారి కొరకు ఆయన చూస్తూ ఉంటున్నాడు, వెతుకుతూ ఉన్నాడు. అట్టి వారిని బహుగా దీవిస్తాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా అపన నమ్మకత్వం లేక బ్రతుకుతున్నామేమో ఒక్కసారి మనల్ని మనం సరి చేసుకుందాం. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని ఏ రీతిగా బిరుదు పొందాడో ఆ రీతిగా బలా నమ్మకమైన మంచి దాసుడు అని ఏ రీతిగా దాసుడు పిలిపించుకున్నాడో నీవు కూడా ఆ రీతిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఉదయకాలమున నమ్మకము కలిగి జీవిస్తాం. మనము ఆయన మార్గంలో నమ్మకంగా నడిచినట్టయితే, మనము ఆయన ఇచ్చిన పనిని నమ్మకత్వంగా చేస్తే దేవుడు ఖచ్చితంగా మెండైన దీవెనలను మనకు దయచేసే దేవుడు ఉంటున్నాడు. మనల్ని దీవించి ఆస్వాదిస్తాడు. మనమున్న స్థితిని మారుస్తాడు. మన మనం రోజు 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 మెట్టుకు మెట్టు మెట్టుకు మెట్టు మెట్టుకు మెట్టు మనల్ని అంచెలంచెలుగా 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 దేవుడు ఎదిగింపచేసి ఆశీర్వదించి సమృద్ధిని మనకి ఇవ్వబోతూ ఉంటున్నాడు. కాబట్టి నమ్మకము కలిగిన వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. నమ్మకము కలిగిన వారి ఉండాలి. ఎక్కడైతే నువ్వు పని చేస్తున్నావో, ఎక్కడైతే ఏ సంఘంలో అయితే నువ్వు ఉంటున్నావో నమ్మకము కలిగి ఉండు, నమ్మకము కలిగి ఉండు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆస్వాదించబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు నమ్మకంగా ఉంటే దీవెనలు పొందుకుంటావని దేవుడి ఉదయకాలం నీతోనే మాట్లాడాడు కదా. మరి నీ ఆ నమ్మకత్వాన్ని నువ్వు మొమ్ము చేయొద్దు. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని కరెక్ట్గా చెయ్యి. నీకు ఇచ్చిన పని, సంఘంలో నీకేమైనా పని ఇచ్చాడా? నమ్మకంగా చెయ్యి. నువ్వు ఉద్యోగం చేస్తున్నావా? నమ్మకంగా చెయ్యి. నీ కుటుంబంలో నువ్వు నీ బాధ్యతలు నమ్మకంగా చెయ్యి. నువ్వు నాది కాదు ఇది అనుకోవద్దు. నీ భార్యగా, భర్తగా, పిల్లలుగా, ఒక కొడుకుగా, ఒక కోడలిగా, ఒక అత్తగా, ఒక వదినిగా ఏదైతే పనిని నీకు ఇచ్చాడో ఆ పనిని నమ్మకంగా నువ్వు చేయి. మెండైన దీవెనలు దేవుని దగ్గర నుంచి పొందుకో. మనుషులు కాదు నిన్ను దీవించేది, దేవుడు నిన్ను దీవిస్తాడు. కాబట్టి నమ్మకంగా ఈరోజు నుంచి మనం ఉందాం. నమ్మకత్వాన్ని మన జీవితంలోనికి మరి అల అవలంబించుకుందాం. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి నమ్మకమైన జీవితం జీవించడానికి మనకు సహాయము చేయునుగాక. Amen, amen, amen. హల్లెలూయా.